తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా దొండపాడు గ్రామంలో డీసీఓ సిహెచ్ కృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్లాస్టిక్ వాడకాన్ని నివారించాలని, వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకుంటేనే ఆరోగ్యంగా ఉండగలమని చాటారు. తొలుత గ్రామంలో ర్యాలీ జరిపారు. ఇంకా దొండపాడు సెంటర్లో మానవహారం ఏర్పాటు చేశారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో గ్రామస్తులకు సూచనలు చేశారు. ఈ సందర్భంగా దొండపాడు గ్రామంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు D C O C H Krishna, M P D O Kanuru Shilpa, Dondapadu గ్రామ మాజీ ఎంపీటీసీ మైనేని గిరిజ వీరందరూ కలిసి పారిశుద్ధ్య కార్మికులను శాలువాలతో సన్మానించారు. అనంతరం డీసీఓ సిహెచ్ కృష్ణ వివరాలను సిటీ న్యూస్కు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ షేక్ రేష్మా, గ్రామ పంచాయతీ సెక్రటరీ కుమార్, పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు దొండపాడు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రజల్లో అవగాహన కల్పించడానికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ప్రజలందరూ నిషేధించాలని చెప్పి ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజల్లో పూర్తిగా ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించడానికి మనము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గ్రామ పంచాయతీ తరపు నుంచి కూడా ఒక కార్యక్రమం ప్రజలందరికీ ఒక అవగాహన కల్పించి తద్వారా ఎన్ఫోర్స్మెంటు కార్యక్రమం కూడా, ఎవరైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యూజ్ చేస్తే వాళ్ళపైన చర్యలు తీసుకుంటామనే కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ముందుగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వెండర్స్ అందరితో కూడా మాట్లాడి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యూజ్ చేయకూడదని చెప్పి వాళ్ళకి కూడా తెలియజేసి, ఒకవేళ వాళ్ళు యూజ్ చేసినట్లయితే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి గ్రామ పంచాయతీ తరఫున మనం చర్యలు తీసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా ముందు ప్రజలకు అవగాహన కల్పించాలి. మూగజీవాలు కానీ లేకపోతే మనకి ఈ ఇరవై మైక్రాన్ల కంటే తక్కువ ఉన్నటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల మనకు జరిగేటువంటి అనార్థాలని ప్రజలకు తెలియజేసి, సో వీటిని తగ్గించి దీని ప్లేస్లో బయోగ్రీ డిగ్రేడబుల్ అంటే భూమిలో కరిగిపోయేటువంటి వస్తువులు, ముఖ్యంగా మన క్లాత్ సంచులు కానీ, లేకపోతే జూట్ బ్యాగ్స్ కానీ, లేకపోతే మిగతా భూమిలో కరిగిపోయే వస్తువులనే మనం వాడాలని చెప్పి దాని ప్లేస్లో మనం ఈ వాటర్ బాటిల్స్ వీటి ప్లేస్లో గాజు లేకపోతే స్టీలు ఇవి యూజ్ చేసి మనకి అనర్థాలు కలగకుండా చూడాలని, దీనికి అందరూ కూడా ఈ రోజు నుంచే ప్రజలందరూ ప్రత్యక్ష చర్యలు తీసుకొని ఈ యొక్క అనారోగ్యాన్ని అంటే ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ని అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి, తద్వారా మన ఆరోగ్యాన్ని, పరిసరాల ఆరోగ్యాన్ని, లేకపోతే మన జంతు జాల యొక్క ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రభుత్వం యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు పాటించి మన యొక్క ఆరోగ్యాలను కాపాడుకోవాలని తెలియజేస్తూ.